జై జై మాతా, జై జై మాతా, బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం అందరికీ కూడా గర్వకారణము. దేశం కోసం ఆయన పెళ్లి కూడా చేసుకోకుండా త్యాగం చేసినటువంటి మహనీయుడు. ఒక ఇందిరాగాంధీ తర్వాత మూడు సార్లు ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అంటే మన వాజ్పేయి గారే. మన మోడీ గారు కూడా మూడోసారి అవ్వబోతున్నారు. అది మోడీ గారు, ఆయన తర్వాత మోడీ గారే. మన దేశానికి యుగానికి ఒక యువ పురుషుడు పుడతాడన్నట్టు వాజ్పేయి గారు జన్మదిన వేడుకలు ఈరోజు జరుపుకుంటూ ఆయన గురించి మనమందరం కూడా మంచి ఈరోజు బర్త్డే చేసుకోవటం, ఆయన గురించి మనం అందరం తెలుసుకుని దేశానికి ఆయన బాటలు నడవ నడిచి ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశాభివృద్ధికి పాటుపడి భారతీయ జనతా పార్టీకి మనమందరం కూడా పౌరులుగా నిలబడి మంచి భవిష్యత్తు భారతదేశానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు వాజ్పేయి గారు. ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు మనకు అండగా. ఈ దిశగా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా వేడుకుంటూ.
మణి మణిపూస నరేంద్ర మోడీ గారు రెండు రెండు రెండవసారి పర్యాయంగా ప్రధానమంత్రి చేపట్టి దేశంలో ఏ రాష్ట్రం చూసినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి రాష్ట్రంలో కమ్యూనిస్టు యొక్క కుండలు కూడా బద్దలు చేస్తూ అటు కేరళ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, అటు గోవా, అస్సాం, మణిపూర్, ఛత్తీస్గఢ్ అంటే పెద్ద పెద్ద రాష్ట్రాల్లో కూడా మొత్తం కాషాయమయం చేస్తున్న మా అందరి నాయకుడు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసిన పరిపాలన ఏదైతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పల్లె పల్లెన, గ్రామ గ్రామాన, వీధి వీధిన భారతీయ జనతా పార్టీ సైనికులు, కాషాయ సైనికులు, ముఖ్యంగా యువకులు పార్టీకి బ్రహ్మరథం పడుతూ రాబోయే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పార్టీ ఏదంటే ఆల్టర్నేటివ్ పార్టీ బీజేపీ అని ప్రజ ప్రజలంతా నమ్ముతున్నారు. నమ్మకాన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యవర్గం కావచ్చు, భారతీయ జనతా పార్టీ సైనికులు వమ్ము చేస్తాం. రెండు వేల ఇరవై మూడులో ఇదే మా వాజ్పేయి గారి యొక్క ఆశీస్సులతో, మా మోడీ గారి యొక్క దీర్ఘ ఆలోచనతో, అమిత్ షా గారి అండతో, మా బండి సంజయ్ గారి యొక్క బాధ్యతతో, మా అరవింద గారి చొరవతో, మా దొరబాబన్న యొక్క సహకారంతో ఖచ్చితంగా నిజామాబాద్ రూరల్లో భాజపా జెండా ఎగరడం ఖాయం. భారత్ మాతా కీ.